గారిని సభా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. సోదరులు కొప్పిశెట్టి వెంకటరావు గారిని సభా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. సోదరులు పల్లి సాయి గారిని, తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ప్రతిభ రామారావు చౌదరి గారిని సభా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. పార్లమెంట్ మహిళా కార్యదర్శి శ్రీమతి బండి నాగమణి గారిని సభా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. రాజమహేంద్రవరం జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వం. మరడాబు బ్రదర్స్ రాంబాబు చిన్న కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్.
విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పాదాభివందనం చేసుకుంటున్నాం. అంతేకాదు, ఈ రోజు మన రాష్ట్రంలోకి సామంత రెడ్లు పరిపాలనకు వచ్చారు. ఉత్తరాంధ్ర వైవి సుబ్బారెడ్డి, ఉభయ గోదావరి మిథునరెడ్డి, ప్రకాశం ప్రభాకర్ రెడ్డి, కృష్ణా గుంటూరు అయోధ్య రామిరెడ్డి, రాయలసీమ సజ్జల రామకృష్ణారెడ్డి. ఎక్కడ మా బీసీలు ఎక్కడ? మా బీసీలు ఎక్కడ ప్రవేశిస్తున్నారు? ఎప్పుడు?